నూట ఇరవై రెండవ పాటను మనం పాడుకుందాం సత్యారాధన పుస్తకంలోకి వెళ్ళి. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించు. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించు. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించు. నీ వాక్యమును నేర్పించుచు దాని యందు నడుచునట్లు నీతో. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించు. ఉదయమున లేచి నీ స్వరము వినుట నాకు ఎంతో మధురము. దినమంతటి కొరకు నన్ను సిద్ధపరచు, రక్షించు ఆపదల నుండి, రక్షించు ఆపదల నుండి. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించు. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించు. ఆదికాండం మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం.
చల్ల చల్లపూటను ఆదామును అతని భార్యయు
ఆ చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుతున్న దేవుడైన యెహోవా స్వరమును విని, దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనగా.
తోటలో సంచరించుచున్న దేవుడైన దేవుడైన యెహోవా స్వరమును విని దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనగా దేవుడు
ఎందుకొరకు దాగుకున్నారు ఇల్లు?
తినొద్దన్న పలుకులు.
తినొద్దన్న పండు తిన్నారు. మీరంతా దయచేసి మాట్లాడకుండా ఉండండి. మాట్లాడకపోతే నిద్ర అనేటటువంటి మహమ్మారి మిమ్మల్ని సోకుతుంది. అది కూడా కరోనా వైరస్ కన్నా చాలా ప్రమాదకరమైంది. అది కూడా అదైనా వచ్చిపోయింది కానీ ఇది ఎప్పటికి వచ్చేది. కాబట్టి మీరు మీరు మాట్లాడుతూ ఉండండి, స్వరం ఇప్పుతూనే ఉండండి, దృష్టి కేంద్రీకరణ ఇటువైపే పెట్టుకుని ఉండండి. కొద్దిసేపు దేవుని వాక్యాన్ని మనం శ్రద్ధగా ధ్యానిద్దాం. ఏమైంది? దేవుడు చెప్పాడు, మీరు ఈ పండును తినవద్దండి అని చెప్పాడు. అంటే హవ్వయు ఆదామును ఏం చేసిండ్రమ్మా? దేవుని స్వరాన్ని విని ఎక్కడ దాపెట్టుకున్నారు?
చెట్ల మధ్య.
చెట్ల మధ్యలో దాపెట్టుకొని ఉన్నారు. ఎందుకు దాపెట్టుకున్నారు?
తినవద్దన్న పండును తిన్నారు.
తినవద్దన్న పండు తిన్నందుకు దాపెట్టుకున్నారు దేవుని స్వరం విని. ఇప్పుడేమో మనమేమో నీ స్వరం వినిపించు నాయనా అని చెప్పి మనం ప్రాధేయపడుతున్నాము. ఆదాముకు అవ్వకు దేవుని స్వరము వినిపించినప్పటికీ వారు దూరంగా పారిపోయినటువంటి స్థితి. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, దేవుడు చెప్పని దాన్ని మనం చేయవద్దు, దేవుడు చెప్పిన దాన్ని చేయకుండా ఉండవద్దు. నాలుగో అధ్యాయము పదో వచనాన్ని చూద్దాం.
అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి?
అప్పుడు ఆయన అప్పుడు ఆయన నీవు చేసిన పని ఏమిటి?
నీ తమ్ముని రక్తము యొక్క స్వరము
నీ తమ్ముని రక్తం యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది.
నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది.
నేటి దినాన మనం నేర్చుకోబోయే అంశం ఏమిటంటే దేవుని స్వరమును వినుట అనే అంశం ద్వారా మనం చాలా విషయాలను మనం నేర్చుకుంటున్నాం.
దేవుని స్వరము వినుట వినుట.
మొట్టమొదట మనం చూసాము, ఆదాము అవ్వ చెట్ల మధ్యలో దాక్కున్నటువంటి విషయాన్ని మనం చూసాము. రెండోదిగా మనం చూసాము, కయీను ఏబేలును చంపితే చంపినటువంటి రక్తము ఆ నేల మీద పడి రక్తమే దేవుని మొరపెడుతున్నట్టుగా ఈ రెండో విషయాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఇరవై ఒకటో అధ్యాయం ఆది కాండము పదిహేడవ వచనాన్ని చూద్దాం.
దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను.
దేవుడు దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను.
అప్పుడు దేవుని దూత ఆకాశము నుండి హాగరును పిలిచి,
ఆ ఎనిమిది నుంచి చదువు తల్లి. చిన్నవాని మొరను సరిగ్గా అయిందమ్మా.
ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచి ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేసెను.
ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను. ఇస్సాకు పాలు విడిచిన దినము అబ్రహాము గొప్ప విందు చేసెను.
అప్పుడు అబ్రహామును అబ్రహాము ఐగుప్తీయురాలైన హాగరు కనిన
అప్పుడు అబ్రహామును అబ్రహామునకు ఐగుప్తురా ఐగుప్తియురాలైన ఆగారు కనిన కుమారుడు పరిహసించుట శారా చూచి, ఈ దాసిని దీని కుమారుని వెళ్ళగొట్టుము, ఈ దాసి కుమారుడు నా కుమారుడైన ఇస్సాకుతో వారసుడై ఉండడని అబ్రహాముతో అనెను.
కుమారుడు పరిహసించుట శారా చూచి, ఈ దాసిని దీని కుమారుని వెళ్ళగొట్టుము, ఈ దాసి కుమారుడు నా కుమారుడైన ఇస్సాకుతో వారసుడై ఉండడని అబ్రహాముతో అనెను. అతని కుమారుని బట్టి ఆ మాట అబ్రహామునకు మిక్కిలి దుఃఖము కలుగజేసెను.
అతని కుమారుని బట్టి ఆ మాట అబ్రహామునకు మిక్కిలి దుఃఖమును కలగగా కలగజేసెను.
అయితే దేవుడు ఆ చిన్నవారిని బట్టి
అయితే దేవుడు ఈ చిన్నవాని బట్టి ఆ దా నీ దాసిని బట్టి నీవు దుఃఖపడవద్దు.
ఆ దాసిని బట్టి నీవు దుఃఖపడవద్దు, శారా నీతో చెప్పు ప్రతి విషయములో ఆమె మాట విను.
శారా నీతో చెప్పు ప్రతి విషయంలో ఆమె మాట వినుము.
ఇస్సాకు వలన అయినదే నీ సంతానమనబడును.
ఇస్సాకు వలన అయినదే నీ సంతానం అనబడును.
అయినను ఈ దాసి కుమారుడును నీ సంతానమే గనుక అతని కూడా ఒక జనముగా చేసెదనని అబ్రహాముతో చెప్పెను.
అయినను ఈ దాసి కుమారుడును నీ సంతానమే గనక అతని కూడా ఒక జనముగా చేసేదనని అబ్రహాముతో చెప్పారు.
కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆహారమును నీళ్ల తిత్తిని తీసుకొని ఆ పిల్లవాడితో కూడా హాగరునకు అప్పగించి ఆమె భుజం మీద వాటిని పెట్టి ఆమెను పంపివేసెను.
కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆహారమును నీళ్ల తిత్తిని తీసుకొని ఆ పిల్లవానితో కూడా ఆగరునకు అప్పగించి ఆమె భుజం మీద వాటిని పెట్టి ఆమెను పంపివేసెను.
ఆమె వెళ్ళి బెయేర్షెబా అరణ్యములో ఇటు అటు తిరుగుచుండెను.
ఆమె వెళ్ళి బెయేర్షెబా అరణ్యంలో ఇటు అటు తిరుగుచుండెను.
ఆ తిత్తిలోని నీళ్లు అయిపోయిన తరువాత ఆమె ఒక పొద క్రింద ఆ చిన్నవాని పడవేసి, ఈ పిల్లవాని చావు నేను చూడలేనని అనుకొని వింటి వేత దూరము వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండెను.
ఆ తిత్తిలోని నీళ్లు అయిపోయిన తర్వాత ఆమె ఒక పొద క్రింద ఆ చిన్నవాణ్ణి పడవేసి, ఈ పిల్లవాని చావు నేను చూడలేనని అనుకొని వింటి వేత దూరం వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండెను.
ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను.
ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను.
దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను.
దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను.
అప్పుడు దేవుని దూత
అప్పుడు దేవుడు దూత అప్పుడు దేవుని దూత ఆకాశం నుండి ఆగరును పిలిచి, ఆగరు, నీకేమొచ్చినది?
ఆకాశము నుండి హాగరును పిలిచి, హాగరు, నీకేమి వచ్చినది? భయపడకు. ఆ చిన్నవాడు చోట దేవుడు వాని స్వరము విని ఉన్నాడు.
భయపడకుము. ఆ చిన్నవాడున్న చోటు చోట దేవుడు వాని స్వరము విని ఏం చేసిండమ్మా?
స్వరము విని ఉన్నాడు.
స్వరము విని ఉన్నాడు. ఆ తర్వాత దేవుడు ఏం చేసిండు? ఆశీర్వదించాడు. ఎందుకొరకు ఎనిమిది నుంచి మనం ఇది ఈ లేఖనాన్ని మనం ఆలోచన చేస్తే ఇరవై ఒకటి వరకు మనం ఆలోచన చేస్తే ఈ చిన్నవాని మొరకున్నటువంటి ప్రతిస్పందన ఏందో మనకు అర్థమవుతూ ఉంటది. ఎప్పుడైనా మనం చూసినప్పుడు ఒక వచనం మాత్రమే, కొన్నిసార్లు మనము సేవకులు బోధించినప్పుడు ఒక వచనం మాత్రమే ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ వాక్యాన్ని మనం చూపిస్తూ ఉంటాం. కానీ మనం వాక్య భాగం చదివేటప్పుడు కొంచెం ముందుకు కొంచెం కిందికి చదువుతూ వెళ్ళాలి. వెళ్ళినప్పుడు మనకు అది పూర్తిగా అర్థమవుతుంది అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇప్పుడు ఎవరి మొర మనకి వినిపించింది?
చిన్నవాడు
చిన్నవాని మొర ఎవరికి వినిపించింది? దేవునికి వినిపించింది. ఎవరికి వినిపించిందమ్మా?
దేవుని
దేవునికి వినిపించింది. చిన్నవాని మొర దేవునికి వినిపించింది. వినిపిస్తే దేవుడు ఏం చేసిండు? తల్లి అనుకున్నది నేను ఈయన సావు చూడలేనని చెప్పి దూరంగా వెళ్ళిపోయింది. కానీ దేవుడు ఆ చిన్నవాని మొరను విని ఏం చేసిండు? ఆశీర్వదించాడు. పద్దెనిమిదవ వచనం చదువు.
నీవు లేచి ఆ చిన్నవాని లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనముగా చేసెదనని ఆమెతో అనెను.
నీవు లేచి ఆ చిన్నవాని లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనముగా చేసేదనని ఆమెతో అనెను.
మరియు దేవుడు ఆమె కన్ను తెరిచినందున ఆమె నీళ్ళ ఊట చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్ళతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను.
మరియు దేవుడు ఆమె కన్నులు తెరచినందున ఆమె నీళ్ల ఊట చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను.
దేవుడు ఆ చిన్నవానికి తోడై ఉండెను.
దేవుడు ఆ చిన్నవానికి తోడై ఉండెను.
అతడు పెరిగి పెద్దవాడై ఆ అరణ్యములో కాపురముండి వీలు కాడాయెను.
అతడు పెరిగి పెద్దవాడై ఆ అరణ్యంలో కాపురముండి వీలుగాడాయెను.
అతడు పారాను అరణ్యములో
అతడు అతడు పారాను అరణ్యంలోనున్నప్పుడు అతని తల్లి ఐగుప్తు దేశం నుండి ఒక స్త్రీని తెచ్చి అతనికి పెళ్లి చేశాడు.
నున్నప్పుడు అతని తల్లి ఐగుప్తు దేశం నుండి ఒక స్త్రీని తెచ్చి అతనికి పెళ్లి చేసెను.
ఆ చిన్నవాడు ఏమైండు?
పెద్దవాడు.
పెద్దవాడయ్యాడు. పెద్దవాడై పెళ్లివాడయ్యాడు. దేవుని యొక్క ప్రణాళిక. ఎప్పుడైనా మనం ఏడుస్తున్నామా? ఎప్పుడైనా మనం ఏడుస్తున్నామా?
ఎవరైనా కొట్టిపోతే ఏడుస్తాము, ఎవరైనా తిడితే ఏడుస్తాము, ఎవరైనా దూషిస్తే ఏడుస్తాము తలుచుకొని. కానీ దేవునికి మన మొర వినిపించాలని చెప్పి ఎప్పుడైనా మనం ఏడుస్తామా? ఏమైనా పిచ్చి పట్టిందా, ఏమైనా ఇట్లా ఏడుస్తుంది, ఏమైంది, బాగానే ఉంది కదా రా. ఆ స్వరం వినేటోళ్ళు ఏం చేస్తారు బయట? బాగానే ఉంది కదా, ఈమె ఎందుకు ఏడుస్తుంది, ఎందుకు ఏడుస్తుంది ఈమె అని అనుకుంటారు. కానీ దేవుడు మాత్రం మన స్వరాన్ని వింటాడనేటటువంటి జ్ఞాపకం ఉంచుకోవాలి. ఏబేలు దేవునికి ఇష్టమైనటువంటి బలిని అర్పించినటువంటి ఏబేలు రక్తం ఏం చేసింది? దేవునికి మొరపెట్టింది. అలాగనే ఆదాము అవ్వ దేవుని మాటకు, దేవుని మాట స్వరం విని కూడా వారు దాక్కున్నారు దాక్కున్నారు. శారమ్మ తన భర్త భార్య కావాలని కోరుకోలేదు అబ్రహాం. శారమ్మనే నాకు పిల్లలు కారనుకొని ఆగారును జత చేసి, జత చేసిన తర్వాత కొడుకు పుట్టిన తర్వాత పోయి తొలి తొలిచి రాపో అని చెప్పి, ఇడిచిపెట్టి రాపో అని చెప్పి చెప్పి చాలా బాధపడ్డాడు అబ్రహాము. అయినా భార్య మాటకు లోబడి మరి వదిలిపెట్టి వచ్చాడు. వదిలిపెట్టి వచ్చిన తర్వాత ఆ చిన్నవానికి మేలు జరిగిందే కీడు జరిగింది? ఎందుకు మేలు జరిగింది? ఆ చిన్నవాని మొర దేవుడు విన్నాడు. ఆ ఏడుపు అనేటటువంటిది దేవుడు విన్నాడు. విని మళ్ళీ ఆగారును పిలిచాడు. ఆగారు, నీవు రా, నీ కుమారునికి ఏం కాదు, నీ కుమారుని నీ కుటుంబాన్ని గొప్ప జనంగా నేను చేసేదనని సెలవిచ్చాడు. దేవుడు మన స్వరాన్ని వినడానికి ఆశపడుతూ ఉంటూ ఉన్నాడు. దేవుని స్వరాన్ని వినడానికి మనం ఆశపడాలి. మనం కూడా మన స్వరాన్ని దేవునికి పాడేటప్పుడు, ప్రార్థించేటప్పుడు ఆ ప్రార్థన దేవుని యొద్దకు చేరాలనేటటువంటి ఆలోచన కలిగి మనం ప్రార్థించాలి. ఆ స్వరము ఎంత అయితే దేవుడు నోరిచ్చిండో, బయట బిందెల కాడనో లొలి కాడనో నోరు తెరిచేది కాదు, దేవుని సన్నిధిలో బాగుగా నోరిప్పి దేవుణ్ణి మహిమపరచడానికి బాగా స్వరం ఇప్పేటటువంటి వారిగా ఉండాలి. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించు. నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించు. నీ వాక్యము చదివి నీ స్వరము వినుచు నేను సరి చేసుకుందును, నీ మార్గములో నడుచునట్లుగా నేర్పించుము ఎల్లప్పుడూ.
నేర్పించుము ఎల్లప్పుడూ, నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడాలకించు. ఆయన స్వరాన్ని ఉదయం లేవంగానే ఏం చేయాలి? మనం వినాలి. అంటే దేవుడు మాట్లాడతాడా అని మనం అనుకోవచ్చు. దేవుని వాక్యం మాట్లాడుతుంది కదా మనతో, దేవుని వాక్యం మాట్లాడుతుంది కదా. వాక్యం చదువుతూ ఉంటే మనకు అర్థమవుతుంది కదా. ఆది యందు వాక్యం ఉండెను.
వాక్యము దేవుని యొద్ద ఉండెను, దేవుడే వాక్యమే దేవుడై.
వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము
యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనాల్ని మనం చూసినప్పుడు ఆ మాటలు మనకు రాయబడి ఉంటాయి. మనం ఆయన స్వరాన్ని వినాలి.
ఆది యందు వాక్యము ఉండెను,
ఆది యందు వాక్యం ఉండే, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను.
ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను,
సమస్తమును ఆయన మూలముగా కలిగెను
సమస్తమును ఆయన మూలముగా కలిగి.
కలిగెను.
చూడండి ప్రియమైనటువంటి వారులారా, దేవుని వాక్యం మన మధ్యలో ఉంది, దేవుని వాక్యం మనతో ఉంది. అనుదినం మనం ఏం చేయాలి? ఉదయం లేవంగానే దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. ధ్యానించి ప్రార్థన చేసుకోవాలి. నాయనా, ఈ దినాన్ని ఇచ్చినందుకు నీకు వందనాలు నాయనా. ఈ దినంలో మాట చేత, క్రియ చేత, నడక చేత, చూపు చేత నేను తప్పిపోకుండగా, పాపంలో పడిపోకుండగా నన్ను కాయు నాయన, కాపాడు తండ్రి. ఈ భూమి మీద ప్రాకు ప్రతి జంతువుకు నోరు నీయకునైనా నా మీద దాడి చేయడానికి, రాబోయే ఆటంకం శోధన నుంచి తప్పించు నాయనా, సమాధానంతో నిండుకొని ఉండడానికి సహాయం చేయి నాయనా అని చెప్పి ప్రార్థన చేసుకొని ఆ దినాన్ని ప్రారంభించుకోవాలి. ఒక పాటను పాడుకోవాలి. పాడుకొని ప్రార్థించుకొని వాక్యం చదువుకొని మనం ముగించుకొని ప్రారంభించుకుంటే ఆ దినమంతా హ్యాపీగా ఉంది. అనుకోకుండా జరిగే సంఘటనలు, ఆటంకాలు అన్నీ కూడా తప్పిపోతాయి, తొలగిపోతాయి. ఆ లేదు నేనే గొప్ప మనిషిని అని మనం పోయినామనుకో, ఒక్క బోర్ల పడి ఇంటికి వస్తాం రక్తాలు కాదు. నేనే అని ఎవరమైతే అనుకుంటే, దేవుడు లేడు నేనే నాకే తెలుసు అని మనం అనుకున్నాం అనుకో, రక్తాలు కాకుండా ఇంటికి వస్తే దేవుడా, అమ్మా, అబ్బా, అయ్యా, అప్పుడు నీ స్వరం వినిపిస్తుంది దేవునికి. మొదటి నీవు దేవునికి స్వరం వినిపించకపోతే మళ్ళీ స్వరం వినిపిస్తుంది, నీ స్వరమే దేవునికి వినిపిస్తుంది. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళ, దేవుని స్వరం వినడానికి ఆశ కలిగి ఉండాలి, ఆతృత కలిగి ఉండాలి, ఉల్లాసం కలిగి ఉండాలి. కానీ కయీను ఏం చెప్పాడు? నేనేమన్నా నా తమ్మునికి కావలి వాడినా అని చెప్పాడు.
ద్వితీయోపదేశ కాండం నాలుగో అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని చూ ఆ
నీవు దేవుని స్వరము అగ్ని మధ్య నుండి మాట్లాడుట వినినట్లు మరి ఏ జనమైనను విని బ్రతికేనా?
ఆ ఆ ఏమని చెప్తుంది ఇక్కడ?
ఇంకా చదవాలి. నీవు దేవుని స్వరము అగ్ని మధ్య నుండి మాటలాడుట వినినట్లు
నీవు దేవుని స్వరము అగ్ని మధ్య మాటలాడుట వినినట్టు
మరి ఏ జనమైనను
మరి ఏ జనమైనను విని బ్రతికేనా అని అంటే దీని అర్థం ఏంటంటే, ఎవ్వరు కూడా దేవుణ్ణి చూడలేదని, ఎవ్వరు కూడా దేవుని స్వరాన్ని వినలేదని కొన్ని సందర్భంలో కొన్ని వాక్యాలు మనకు రాయబడి.
విని బ్రతికేనా?
అందుకొరకే అగ్ని మధ్యలో ఉండి దేవుని స్వరం నీవు విన్నావా, విని నీవు బ్రతికేదవా అని ఈ యొక్క ద్వితీయోపదేశ కాండము నాలుగో అధ్యాయం ముప్పై మూడులో జ్ఞాపకము చేస్తూ ఉన్నది. ఎందుకంటే దేవుడు తేజోమయుడు కాబట్టి ఆయనను చూడటానికి మన రెండు కన్నులు సరిపోవు, ఆ శక్తి సామర్థ్యం మనకు సరిపోదు. అంటే దేవుణ్ణి మనం చూడలేదు అనేటటువంటిది జ్ఞాపకం. అలాగనే దేవుని స్వరాన్ని కూడా ఆనాడు ఆదాము గారు విన్నారు. అయితే అగ్ని మధ్యలో ఉండి నీవు విని బ్రతికేదవా అని చెప్పి ఈ లేఖనము మనకు తెలియపరుస్తూ ఉన్నది. ఇప్పుడు కీర్తనలకు వెళ్దాం ప్రియులారా, కీర్తనలకు వెళ్దాం. ఐదు మూడవ వచనాన్ని చూద్దాం. కీర్తనలు ఐదు మూడు.
యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును.
యెహోవా ఆ ఎప్పుడు వినిపిస్తాడంటమ్మా?
ఉదయమున.
ఉదయమున
ఉదయమున నా కంఠస్వరము ఆ
నీకు వినబడును. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును.
ఆ ఎట్లా చేస్తుంటాడంటమ్మా?
సన్నిధిని సిద్ధము.
సన్నిధిని సిద్ధం చేస్తాడు అని అంటే ఈ దినానికి సంబంధించింది. ఆయన రాజుగా ఉన్నప్పటికీ దేవునికి మొర పెడుతూ ఉంటున్నాడు. ఉదయమున నా స్వరము నీకు వినిపిస్తాను, ఉదయమున నేను ప్రార్థన చేస్తాను. చదువుతాను
నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు.
ఐదు మూడు చదువుతాను మళ్ళీ.
యెహోవా ఉదయమున నా కంఠస్వరము
యెహోవా యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన.
నీకు వినబడును. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును.
ఆ చూడండి ప్రియమైనటువంటి వాళ్ళారా, మనము సన్నిధిని వెతికి కాచి ఉండడానికి ఉదయం లేవంగానే మొట్టమొదటి పని ఏం చేయాలి? మనము దేవుణ్ణి వెతికే పనిలో ఉండాలి, దేవుణ్ణి స్తుతించే పనిలో ఉండాలి, దేవుణ్ణి ప్రార్థించే పనిలో మనం ఉండాలి. అంతకన్నా ప్రాముఖ్యమైన పని భూమి మీద మరొకటి మరొకటి లేదనేటటువంటిది ఆత్మీయ స్థితిలో బలపడినటువంటి ప్రతి క్రైస్తవుడు ఆలోచన చేయగలిగినటువంటి వారిగా ఉండాలి. ఇరవై తొమ్మిదవ కీర్తన మూడవ చరణం.
యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది.
యెహోవా స్వరము యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది, మహిమ గల దేవుడు.
మహిమగల దేవుడు ఉరుము వలె గర్జించుచున్నాడు.
చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, యెహోవా స్వరం ఎక్కడ వినిపిస్తుంది?
జలముల మీద.
జలముల మీద వినిపిస్తూ ఉన్నది. అరవై ఎనిమిదవ కీర్తన ముప్పై మూడవ చరణం.
అనాదిగానున్న ఆకాశాకాశ వాహన మొక్కు వానిని కీర్తించుడి.
ఆ ఆ
ఆయన తన స్వరము వినబడజేయును
ఆయన తన స్వరము వినపడజేయును, అది బలమైన స్వరము.
వినబడజేయు అది బలమైన స్వరము స్వరము
అనాదిగానున్న ఆకాశ ఆకాశకాశ వాహనము ఎక్కి వానిని కీర్తించుడి, ఆయన తన స్వరము వినబడజేయును, అది బలమైన స్వరము. దేవుని స్వరం ఎలాంటిదంట?
బల
బలమైనటువంటి స్వరమై ఉంటున్నది, బలమైన స్వరముగా ఉంటున్నది. ఆయన స్వరం వినడానికి మనము ఆశ కలిగి ఉండాలి ప్రియులారా. ఎప్పుడైతే మనం నిర్లక్ష్యం చేస్తామో మనకు నష్టం కలుగుతుంది. ఇప్పుడు ఒక సహోదరి ఫోన్ చేసింది. ఏం చేసింది? నేను పొరపాటు జరిగింది, నేను ఆదివారం రోజు దేవుని సన్నిధికి రాలేకపోయాను, నేను పొలం పనికి వెళ్ళాను, నా కాలు మీద ఏం పోయింది? పాము పోయింది, ప్రార్థన చేయండి. ఆదివారము దేవుణ్ణి ఆరాధించే దినం. దేవుడు ఆత్మ గనక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను.
ఆయన ఆరాధించు వారు ఆత్మతోను సత్యముతోను ఆరాధింపవలెను. ఆరాధింప
ఆదివారం మన దినముగా, ఆదివారం మన సొంత పనులను మనము పెట్టుకోవద్దు. దేవుని కన్నా ప్రాముఖ్యమైన పని పెట్టుకోవద్దు. అంతేకాకుండా జరసేపు అయితే అయిపోతుంది ప్రార్థన, ఇంటికాడ ఇంకా ఇవి అవి అని మనసులో పెట్టుకోవద్దు. ఆదివారం మీరు ప్రశాంతంగా ఉండండి. ఆదివారం దేవుని సన్నిధిలో ప్రశాంతంగా గడపండి. ఎంత సమయమైనా పర్వాలేదు గడపండి. గడపడం వల్ల మీకు దీవెనలే వస్తాయి కానీ నష్టము రాదు. అది మీరు గుర్తుపెట్టుకోవాలి ప్రియులారా. ఎందుకంటే దేవుని పని చాలా ఇష్టమైనదిగా మనం చెయ్యాలి. ఇప్పుడు మనం కొత్త నిబంధనకు వెళ్దాము. చాలా విషయాలు కొత్త నిబంధనలో మనం జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని చూద్దాం.
పెండ్లి కుమార్తె గలవాడు అదేనా?
మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా, వారు ఆ ఊరిలో నుండి బయలుదేరి
చదువుతారు.
యోహాను సువార్త మూడు ఇరవై తొమ్మిది కదా.
అవునా, మూడు ఇరవై తొమ్మిది అమ్మా.
పెళ్లి కుమార్తె గలవాడు పెళ్లి కుమారుడు అయితే నిలువబడి
పెండ్లి కుమార్తె గలవాడు పెండ్లి కుమారుడైతే నిలువబడి పెండ్లి కుమారుని స్వరము వినేడి స్నేహితుడు ఆ పెండ్లి కుమారుని స్వరం విని మిక్కిలి సంతోషించును.
నిలువబడి పెళ్లి కుమారుని స్వరము వినేది స్నేహితుడు ఆ పెళ్లి కుమారుని స్వరము విని మిక్కిలి సంతోషించును. ఈ నా సంతోషము పరిపూర్ణమై ఉన్నది.
ఈ నా సంతోషము పరిపూర్ణమై ఉన్నది. ఎందుకు ఈ మాటలు గుర్తు చేస్తుంది అని అంటే, మనం పెళ్లి పోయినాం అనుకోండి, పెళ్లి కుమారుని స్వరం వినాలి.
ఆయన
ఇప్పుడు దేవుని సన్నిధికి వచ్చారు, ఎవరి స్వరం వినాలి మనం?
దేవుని స్వరం.
దేవుని స్వరాన్ని మనం వినాలి. పిల్లలు, దేవుని స్వరాన్ని మనం వినేటటువంటి వారిగా ఉండాలి. అంతకన్నా ప్రాముఖ్యమైనది మరొకటి మరొకటి మనకు లేదు ప్రియులారా. ఐదవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం. మన పెళ్లి కుమారుడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారే.
మరి
మనం వధువు సంఘంగా ఉన్నాం. వరునిగా పెళ్లి కుమారునిగా క్రీస్తు మనకు రానై ఉండగా ఆయన స్వరాన్ని మనం వినడానికి మనము సిద్ధంగా ఉండాలి. ఆ చదువుతారు.
మరియు నన్ను పంపిన తండ్రియే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాడు
మరియు ఆ నన్ను పంపిన తండ్రియే నన్ను గురించి సాక్ష్యమిచ్చుచున్నాడు.
సాక్ష్యమిచ్చుచున్నాడు. మీరు ఏ కాలమందైనను ఆయన స్వరము వినలేదు
ఆ ఏ కాలమందైనను ఆయన స్వరము వినలేదు, ఆయన స్వరూపమును చూడలేదు.
వినలేదు ఆయన స్వరూపము చూడలేదు. ఆయన ఎవరిని పంపెనో ఆయనను మీరు నమ్మలేదు కనుక
ఆయన ఎవరిని పంపెను? ఆయనను మీరు నమ్మలేదు గనక
మీలో ఆయన వాక్యము నిలిచి ఉండలేదు
మీలో ఆయన వాక్యము నిలిచి ఉండలేదు.
ఉండలేదు. లేఖనముల యందు
ఏం చెప్తున్నామా? తండ్రి అయిన దేవుని స్వరాన్ని మీరు వినలేదు, చూడలేదు, మరి ఆయన పంపిన కుమారుణ్ణి కూడా గ్రహించలేదు. అంటే యేసు ప్రభు వారిని కూడా ఏం చేసిన ప్రజలు? ఆయన స్వరం వినడానికి కూడా సిద్ధంగా లేదు. ఒక యవనస్తుడు వచ్చాడు, ప్రభువా నేను నిన్ను వెంబడిస్తాను వచ్చాడు. వెంబడి వస్తే యేసు ప్రభు వారు చెప్పిన మాట ఏంటంటే, నీవు ఆజ్ఞలను పాటించాలి అని చెప్పాడు. ఆ యవనస్తుడు ఏమన్నాడు? అవన్నీ నేను మొదటి నుంచి పాటిస్తూనే ఉన్నా అని చెప్పాడు. అయితే నీకు ఒకటి కొదువగా ఉంది అని అన్నాడు. ఏమిటి ఆ కొదువ? నీ ఆస్తి మొత్తం అమ్మి బీదలకు పంచిపెట్టి నీవు నన్ను వెంబడించు అని అంటే నీకు ఇంక ఆస్తి కుదేన లేకుంటది, ఆస్తి మీద ధ్యాస లేకుంటది, శ్వాస మీద ధ్యాస అన్నట్టుగా క్రీస్తు మీదనే ధ్యాస ఉంటది కాబట్టి అదంతా అమ్మేసి వచ్చేయి అని అంటే ఆ యవనస్తుడు మిగుల ఆస్తి గలవాడు కనుక ఏం చేశాడు? బాధపడి అటే వెళ్ళిపోయాడు. లోతు భార్య కూడా ఏం చేసింది? వెనక్కి తిరిగి చూడకమ్మా అని అంటే ఆస్తి నా ఇల్లు నా ఆస్తి అని చెప్పి ఇట్లే తిరిగి చూసింది, ఉప్పు స్తంభం అయిపోయింది.
వెనక్కి తిరిగి
ఆస్తి మీద ధ్యాస ఉంది ఇప్పుడు, కానీ దేవుని మీద ధ్యాస. ఈ యోగా చేసేటటువంటి వాళ్ళు చెప్పే మాట ఏం చెప్తారు?
శ్వాస మీద
అమ్మా మీరు వచ్చిండ్రు, ఆ అమ్మా మీరు వచ్చిండ్రు, మీకు ఇప్పుడు దేని మీద ధ్యాస ఉండాలి అని అంటే మీ శ్వాస మీద ధ్యాస ఉండాలని అంటారు. ఇప్పుడు మీరు సన్నిధికి వచ్చిండ్రు, ఎవరి మీద ధ్యాస ఉండాలి?
దేవుని మీద.
దేవుని మీద.
దేవుని మీద ధ్యాస ఉండాలి. దేవుని తప్ప ఇంకో ధ్యాస ఇంకో ధ్యాస ఉండకూడదు. యోగా చేస్తే శ్వాస మీద ధ్యాస. ఆత్మీయ స్థితిలో పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకున్న క్రైస్తవులుగా ఉన్నటువంటి మనకు ఆత్మీయ స్థితి మీద ధ్యాస, దేవుని మీద ధ్యాస మనకు ఉండాలనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. అలాగనే పదవ అధ్యాయము మూడవ వచనం, అతనికి అతనికి ద్వారపాలకులు ఆ
అతనికి ద్వారపాలకుడు తలుపు తీయును, గొర్రెలు అతని స్వరము వినును, అతని స్వరము వినును.
గొర్రెలు ఏం చేస్తామంట? అతని స్వరం విను. నాలుగవ వచనం కూడా చదువుతారు. గొర్రెలు అతని స్వరం వినును, అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలకు నడిపించును.
మరియు అతడు తన సొంత గొర్రెలన్నిటినీ వెలుపలికి నడిపించినప్పుడల్లా.
మరియు అతడు తన సొంత గొర్రెలన్నిటినీ వెలుపలకి నడిపించినప్పుడెల్లా.